Hi everyone, welcome back to my channel. ఇవాళ అయితే prawns fry step by step ఎలా చేయాలో చూసేసేయండి. ఫ్రాన్స్ అయితే ఫస్ట్ నీట్గా క్లీన్ చేసేసుకొని పక్కన పెట్టేసుకోండి. ఒక బాండి తీసేసుకొని పసుపు, సాల్ట్ వేసేసుకొని ఉడకబెట్టుకొని, ఇక్కడ మీకు చూపిస్తుంది అయితే ఉడకబెట్టినవే మీకు చూపిస్తున్నాను. దాంట్లో కొంచెం కారం, ఉప్పు, పసుపు, ధనియాల పౌడర్, జీరా పౌడర్, మెంతి పౌడర్ వేసేసుకొని మిక్స్ చేసేసుకోండి. దీంట్లో కొంచెం ఆయిల్ వేసేసుకొని మిక్స్ చేసేసుకోండి. ఎందుకంటే మసాలా పట్ ముక్కలు అనేవి పట్టాలి కాబట్టి ఆయిల్ వేసేసుకొని పక్కన పెట్టేసుకోండి. ఒక టెన్ మినిట్స్ దాకా డీప్ ఫ్రై కావాల్సినంత ఆయిల్ వేసేసుకొని ఇంకా ఫ్రై చేసేసుకోవటమే. ఇలా స్టెప్ బై స్టెప్ చేసేసారంటే ఫ్రాన్స్ ఫ్రై రాని వాళ్ళు కూడా ట్రై చేయొచ్చు. ఫ్రాన్స్ ఫ్రై చాలా సింపుల్ అండి. ఇలా స్టెప్ బై స్టెప్ చేసేసారంటే కన్ఫామ్గా కుదురుతుంది. మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసేసేయండి. Bye bye.